ముచ్చటగా ముగ్గురు మంత్రులు పోటీ పడ్డ ఆ పార్లమెంట్ సీటులో టికెట్ కథ క్లైమాక్స్ కి చేరింది. నెల రోజులకు పైగా సాగుతున్న సస్పెన్స్ కి నేడో రేపో శుభం కార్డు పడబోతోంది. khammam సీనియర్ కే టికెట్ ఫైనల్ అయినట్లు స్థానికంగా ప్రచారం జరుగుతుండగా కొత్తగా నిజామాబాద్ లీడర్ పేరు కూడా వినిపిస్తోంది. లోకల్ వ్యాపారవేత్త కూడా ఇంకా రేసులోనే ఉన్నారన్నది khammam గుమ్మంలో లేటెస్ట్ టాక్.
khammam MP టికెట్పై సస్పెన్స్కి తెరదించబోతోంది కాంగ్రెస్ పార్టీ. కమ్మ సామాజిక వర్గ నాయకుడికే కేటాయించాలని పార్టీ నేతలు నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఈ టికెట్ కోసం ప్రస్తుతం ముగ్గురు వ్యక్తులు పోటీ పడుతున్నారు. కమ్మ సామాజిక వర్గం నుంచి వ్యాపారవేత్త వివిసి రాజేంద్ర ప్రసాద్ ఎలాగైనా టికెట్ దక్కించుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఓ మంత్రి సన్నిహితుడిగా రాజేంద్ర ప్రసాద్కి పేరుంది. అయితే khammam జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు మాత్రం ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్లు చెబుతున్నారు. మరోవైపు వారం రోజులుగా నిజామాబాద్ జిల్లాకు చెందిన మండవ వెంకటేశ్వరరావు పేరు తెరపైకొచ్చింది. గతంలో టీడీపీలో పనిచేసిన సమయంలో ఉన్న పరిచయాలతో సీఎం రేవంత్ రెడ్డి మండవని రేసులోకి తెచ్చినట్లు చర్చ జరుగుతోంది. మండవకు తుమ్మలకు గతంలో చంద్రబాబు కేబినెట్లో కలిసి పనిచేసిన సాన్నిహిత్యం కూడా ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
khammam పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ తరపున స్థానికేతరులు ఎంపీలుగా పోటీ చేసి గెలిచిన చరిత్ర ఉంది. మొత్తం 17 సార్లు ఎన్నికలు జరిగితే గెలిచిన వారిలో ఇద్దరు మాత్రమే khammam జిల్లాకు చెందినవారు. అయితే ఇప్పుడు స్థానికేతరుడిని అభ్యర్థిగా తీసుకొస్తే సహకరించేది లేదని ఉమ్మడి జిల్లాకు చెందిన ముఖ్య నేతలు ఓ మంత్రి అధినాయకత్వానికి స్పష్టం చేసినట్లు సమాచారం. పార్టీకి లాయల్గా పనిచేయడం, వివాదరహితుడిగా పేరు ఉండడంతో పాటు స్థానిక అంశాలతో రాయల నాగేశ్వరరావుకు టికెట్ దక్కే అవకాశాలున్నాయన్న వాదన కూడా బలంగానే వినిపిస్తోంది. రాయల నాగేశ్వరరావు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రధాన అనుచరుడు. పైగా స్థానికుడు కావడం, కార్యకర్తలకు అందుబాటులో ఉండడం వంటి అంశాలు ఆయనకు అనుకూలంగా ఉన్నాయి. 2021లో khammam స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు రాయల. అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి బలం లేకపోయినా బరిలో నిలిచి భారీగానే ఖర్చు పెట్టారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు నుంచి పోటీ చేయాలని భావించినప్పటికీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆయనకు టికెట్ దక్కలేదు. ఎన్నికల ముందే రాయల నాగేశ్వరరావు ఇంటికి వెళ్లినా పొంగులేటి భవిష్యత్తులో మంచి పదవి ఇచ్చేందుకు సహకరిస్తామని హామీ ఇచ్చారు. బట్టి సపోర్ట్ చేస్తుండగా తుమ్మల కూడా రాయల నాగేశ్వరరావుపై అభ్యంతరం లేదని చెప్పినట్టు సమాచారం. దీంతో khammam క్యాండిడేట్ ఎంపిక 2 రోజుల్లో ఫైనల్ కావడమైతే పక్కా.